అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. ఈ రోజు అయితే ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడదామండి. అదే Laser treatment గురించి మాట్లాడతాను. Laser treatments చేయించుకున్న తర్వాత results అనేవి పర్మనెంట్ గా ఉంటాయా లేకపోతే టెంపరీనా అనేది ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే నేను చెప్పబోతున్నాను. సో మీరైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. Let's go to the Suneetha Diaries. Laser treatment అంటే ఏంటి? Laser treatment అంటే light amplification by stimulation emission of radiation. ఇది ఒక స్పెషల్ లైట్ బీమ్, అది టార్గెట్ చేసిన స్కిన్ లేయర్ మీద వర్క్ చేస్తూ ఉంటుంది. ఈ టెక్నాలజీని మనం ఎక్కువగా లేజర్ Hair removal మీద, అలాగే Pigmentation మీద, టాటూ మీద ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. ఎక్కువగా మనం Lasers అనేవి డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. వాటిల్లో ఫస్ట్ ఏంటంటే diode laser and Nd:YAG laser. వీటిని ఎక్కువగా Hair removal కోసం యూజ్ చేస్తాం. Next Qswitch laser machine అనేది మనకి Pigmentation, మెలాస్మా, టాటూ రిమూవల్ కోసం Qswitch laser అయితే యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఫ్రాక్షనల్ లేజర్, ఇది మనకి యాక్నీ స్కార్స్ గురించి యూజ్ చేస్తాం. ఎన్డియాగ్ అనేది స్కిన్ బ్రైట్నింగ్ కూడా యూజ్ చేస్తాం. లేజర్ వల్ల మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయండి. ఏంటంటే ఇప్పుడు లేజర్ చేపించుకున్న తర్వాత మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఏంటి ఉంటాయంటే, బాడీ హెయిర్ మీద మనం Hair removal చేసినప్పుడు హెయిర్ గ్రోత్ అనేది మనకి తగ్గుతూ ఉంటుంది. ఇది డైరెక్ట్ గా ఫాలికల్స్ మీద మనం లేజర్ చేస్తాం కాబట్టి హెయిర్ గ్రోత్, థిక్నెస్ అనేది మనకి తగ్గుతూ ఉంటుంది. అలాగే Qswitch laser వల్ల Pigmentation కూడా మనకి తగ్గుతూ ఉంటుంది. పర్మనెంట్ అయితే కాదండి, నేను చెప్తాను, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Pigmentation కి అయితే మన Qswitch laser అనేది యూజ్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే లైట్ గా Pigmentation అనేది కాస్త డల్ అవుతుంది కానీ పర్మనెంట్ గా అయితే పోదు. అలాగే స్కిన్ టైట్నింగ్ కూడా మనం Lasers అనేవి యూజ్ చేస్తుంటాం. అయితే ఇది ఒక మిరాకిల్ అయితే కాదండి. ఎందుకంటే ఇప్పుడు మనం Hair removal చేసిన తర్వాత కొంతమంది క్లయింట్స్ వచ్చి మాకు బాండ్ ఇస్తారా, 100% Hair removal తగ్గుతుందా, రిడక్షన్ అవుతుందంటే ఎవ్వరు ఇవ్వలేరండి. ఎందుకంటే మీకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉండొచ్చు, పీసీఓడి ఉండొచ్చు. మనమైతే ట్రీట్మెంట్లు చేసిన తర్వాత కూడా మాక్సిమం తగ్గిపోతుంది మనకి. మళ్ళీ అగైన్ రీగ్రోత్ చాలా రేర్ కండిషన్స్ లోనే రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి ఏంటంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కానీ పీసీఓడి ఉండడం వల్ల కానీ 1-2 హెయిర్ వస్తుంది. కానీ మీకు ఫస్ట్ ట్రీట్మెంట్ కి స్టార్ట్ చేసినప్పుడు ఎలా హెయిర్ ఉందో అంతైతే మీకు ఉండదు. కొంతమంది అంటే వచ్చి బాండ్ అడుగుతారు. ఎలా ఇస్తామండి బాండ్? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫీవర్ వచ్చి మనం పారాసెటమాల్ టాబ్లెట్స్ ఒక ఇంజెక్షన్ ఇస్తారు. మాకు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత డాక్టర్ అయితే మీరు అడగలేరు కదా, ఇప్పుడు నేను ఇంజెక్షన్ తీసుకున్నాను ఇంకా లైఫ్ లాంగ్ నాకు ఫీవర్ రాకుండా ఉండదు అని గ్యారంటీ అడగలేరు కదా. సో ఇక్కడ కూడా అంతే అండి. స్కిన్ క్లినిక్ లో కానీ ఎక్కడైనా కానీ ట్రీట్మెంట్స్ కానీ ఏవైనా చేపించుకున్నప్పుడు 100% రిజల్ట్ గ్యారంటీ అనేది ఎవ్వరు ఇవ్వరు. మనం ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత కూడా దాని తర్వాత మెయింటెనెన్స్ అనేది ఉంటే దానివల్ల Pigmentation అనేది తగ్గుతుంది. Hair removal అనేది కూడా మనకి రీగ్రోత్ అనేది చాలా వరకు తగ్గుతుంది. నెక్స్ట్ Pigmentation గురించి Laser treatment అని. Pigmentation తగ్గిపోతుంది కానీ మనకి సన్ ఎక్స్పోజర్ ఉండడం వల్ల కానీ ప్రాపర్ గా మేనేజ్ చేయకపోతే మనకి Pigmentation అనేది అగైన్ మళ్ళీ మనకి రిపీట్ అవ్వచ్చు. దీనికి ఏంటంటే Pigmentation treatment laser తీసుకున్న తర్వాత మనం సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. అలాగే మాయిశ్చరైజర్ ఇవన్నీ యూజ్ చేయాల్సి ఉంటుంది. మనం ట్రీట్మెంట్ తీసుకున్న వెంటనే ఎండలోకి అయితే వెళ్ళకూడదు, దీనివల్ల Pigmentation ఇంకా ఎక్కువ అవుతుంది. సో ట్రీట్మెంట్ వల్ల తగ్గుతుంది, కానీ దానికి తర్వాత మీరు మెయింటెనెన్స్ కూడా కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ స్కార్స్ అండి. స్కార్స్ కి మనం MNRF treatment చేస్తాం, అలాగే ఫ్రాక్షనల్ లేజర్ చేస్తాము. వీటి వల్ల ఏంటంటే మనకి 70 to 80% అయితే ఫేడ్ అవుతుంది, కానీ కంప్లీట్ గా 100% అనే స్కార్స్ అనేవి అయితే తగ్గదు. ఒకవేళ తగ్గుతుందని ఎవరైనా చెప్పినా కూడా మీరు అస్సలు నమ్మొద్దు, ఎందుకంటే scars treatment 70 to 80% treatment lasers వల్ల మాత్రమే తగ్గుతుంది. నెక్స్ట్ స్కిన్ బ్రైట్నింగ్ treatments గురించి అడుగుతుంటారండి. స్కిన్ బ్రైట్నింగ్ treatments మాత్రం టెంపరీ, దీనికి మెయింటెనెన్స్ సెషన్స్ అనేవి అవసరం ఉంటుంది. ఇప్పుడు for example hydra facial, dermal infusion అనేది ఒక మెయింటెనెన్స్ గ్లో కోసం మెయింటెనెన్స్ గా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అవి 3 months కి యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే అకేషనల్లీ కూడా మనం తీసుకోవచ్చు. మెయింటెనెన్స్ మనకి బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ డెడ్ స్కిన్ ఎక్కువగా ఉందంటే మనం మెయింటెనెన్స్ గా ఎవ్రీ మంత్ ఒకటి తీసుకోవచ్చు. ఇప్పుడు ఏ ట్రీట్మెంట్ కి ఎంత టైం పడుతుంది, ఎన్ని సెషన్స్ పడుతుంది అనేది చూద్దామండి. Hair removal అయితే మనకి కంపల్సరీ 6 to 8 sessions అనేవి నీడెడ్ అండి. ఇవి వీటి వల్ల మనకి 70 to 80 వరకు మనకి Hair reduction అయితే మనకి తగ్గుతుంది, హెయిర్ అనేది గ్రోత్ అనేది తగ్గుతుంది. సో దీనికి టైం ఎలా అంటే ఇప్పుడు అప్పర్ లిప్ అనుకోండి 2 minutes లో అయిపోతుంది. టోటల్ బాడీ అయితే మనకి 2.5 hour 3 hours పడుతుంది. హ్యాండ్స్ కి ఇలాగా మనకి హ్యాండ్స్ కి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పడుతుంది. నెక్స్ట్ Pigmentation కోసం Qswitch laser కి అయితే మనకి ఒక 15 minutes పడుతుందండి. నంబింగ్ క్రీమ్ అయితే కంపల్సరీ అప్లై చేయించుకోవాలి, ఎందుకంటే దీనివల్ల మనకి పెయిన్ అనేది ఎక్కువగా తెలియదు. సో Pigmentation treatments కి ఒక 30 minutes numbing కి, ఒక 15 minutes treatment కి, సో 45 minutes 1 hour వేసుకోండి. 1 hour Pigmentation కానీ స్కార్స్ కానీ సేమ్ అంతే ఉంటుంది టైమ్. స్కిన్ బ్రైట్నింగ్ అంటే మనకి 30 minutes ఉంటుందని clinic scrubbing, next dermal infusion, hydra facial కి వీటికి 30 to 40 minutes అనేది టైం పడుతుంది. Pigmentation తగ్గడానికి 4 to 6 sessions అవసరం ఉంటుంది. అలాగే స్కార్స్ కి అయితే 4+ అయితేనే ఉంటుంది. దానికైతే మిడిల్ అయితే మనకైతే తగ్గదండి, ఎందుకంటే స్కార్స్ అనేది డీప్ స్కార్స్ కూడా ఉండొచ్చు. నెక్స్ట్ స్కిన్ గ్లో అనేది 1 సెషన్ సరిపోతుంది. మీకు ఎప్పుడైనా గ్లో అప్ సెషన్స్ కావాలంటే మీరు స్కిన్ బ్రైట్నింగ్ సెషన్స్ అనేవి తీసుకోవచ్చు. Laser treatment వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి, అంటే ఎక్కువగా కాదు, చాలా మైనర్ గా ఉంటాయి. అది మీరు చీప్ క్లినిక్ వెళ్తే ఇవి కంపల్సరీ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది సైడ్ ఎఫెక్ట్స్. అవి ఏంటంటే చర్మం రెడ్, స్కిన్ అనేది రెడ్ గా మారిపోతుంది. తర్వాత స్లైట్ పెయిన్ అయితే ఓకే, కానీ ఎక్కువగా పెయిన్ ఉంటుంది. కొంతమందికి Pigmentation ఎక్కువ అవ్వచ్చు. సో స్కిన్ టైట్, స్కిన్ అనేది కూడా థిన్నింగ్ ఉంటుంది. సో మీరు ఏ క్లినిక్ వెళ్ళే ముందు కూడా క్లినిక్ రివ్యూస్ అవి చూసుకోండి. అది స్కిన్ క్లినిక్ లేకపోతే సెలూన్ పేరు పెట్టి లోపల ట్రీట్మెంట్స్ చేస్తున్నారు, ఇవైతే ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అండి.
ఆఫ్టర్ కేర్ అనేది మనం సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. అలాగే స్క్రబ్బింగ్ అనేది ఎప్పుడూ చేయకూడదండి. ఒకవేళ మీకు స్క్రబ్బింగ్ చేయాలని కూడా ఓట్ మీల్ హోమ్ మేడ్ scrub ఒకటే చేయండి. అలాగే హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మాయిశ్చరైజర్ అనేది కూడా మీరు కంపల్సరీ యూజ్ చేయాలి. సన్ ని అవాయిడ్ చేయాలి. ట్రీట్మెంట్ తీసుకున్న ఒక 1 వీక్ వరకు సన్ కి ఎక్కువగా ఎక్స్పోజ్ చేయకుండా ఉంటేనే బెటర్. ఏ ఏ ట్రీట్మెంట్ కి ఎంత కాస్టింగ్ అవుతుందంటే మనకి Hair removal అనేది మనకి 2000 నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పర్ లిప్ అయితే 2000, అలాగా Hair removal ప్రైసింగ్ అయితే మనకి 2000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది based on the clinic and machinery. అలాగే Pigmentation treatments laser అయితే మనకి 5000 నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఫ్రాక్షనల్ లేజర్, ఇది కొంచెం ఎక్కువ కాస్టింగ్ ఉంటుందండి, మనకి 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది. చీప్ ప్లేసెస్ కి వెళ్ళి లేజర్ అయితే ట్రై చేయకండి. సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ స్కిన్ కి. మీకు లేజర్ ఏదైనా ట్రై చేయాలంటే ఫస్ట్ అయితే డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత మీకు ఏ లేజర్ సూట్ అవుతుందో అది డాక్టర్ చెప్తారు. సో నేను చెప్పేది ఏంటంటే లేజర్ అనేది మీకు ఎఫెక్టివ్ ఉంటుంది, కానీ 100% పర్మనెంట్ అయితే కాదు. అలాగే ఫాలో అప్ సెషన్స్ అయితే కంపల్సరీ నీడెడ్ అండి. ఏ ట్రీట్మెంట్ కైనా మాకు 2, 3, 4 సెషన్స్ తీసుకున్న తర్వాత మాకు ఇంకా తగ్గలేదు అంటే మీకు ఇంకా సెషన్స్ నీడెడ్ ఉంటాయి. సో అంతేగాని ఇంత ఇన్ని సెషన్స్ కి పర్మనెంట్ గా పోతుంది అనేది ఎవరైతే గ్యారంటీ ఇవ్వలేరండి. Good skin plus sun protection లేకపోతే మీ టైం వేస్ట్, మీ మనీ వేస్ట్ అవుతుంది. సో మీరు ఏది తీసుకున్నా కూడా కొంచెం పేషెన్స్ తో ఉండండి. మీరు అంతంత ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత దాంట్లో హాఫ్ ఖర్చు పెట్టి మనం maintenance, sunscreen, moisturiser, vitamin C ఇలాంటివి యూజ్ చేయకపోతే మీకు ట్రీట్మెంట్ కి పెట్టిన మనీ మొత్తం వేస్ట్ అయిపోతాయి. Laser treatment అనేది ఒక షార్ట్ కట్ అయితే కాదండి, ఇది ఒక కన్సిస్టెన్సీ జర్నీ. సో ఈ జర్నీలో మీరు ట్రీట్మెంట్స్ తో పాటు Skincare అనేది కంపల్సరీ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే మీకు మంచిగా ఉంటుంది. నేను చెప్పినట్లుగా ఇప్పుడు ఈ లేజర్ ట్రీట్మెంట్ లో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుందండి, Lasers అనేవి పర్మనెంట్ సొల్యూషన్సా లేదా అని. సో మీరు ఎప్పుడైనా ట్రీట్మెంట్స్ కి వెళ్ళాలనుకుంటే డాక్టర్ కన్సల్ట్ అయ్యి వెళ్ళండి. అలాగే అక్కడ మీరు నాకు 100% వెళ్ళిపోతుందా అని మీరు అడగొద్దు, ఎందుకంటే అది పర్మనెంట్ గా వెళ్ళదు. అలాగే 100% గ్యారంటీ అని అడగొద్దు. అలాగే బాండ్ అసలు అడగొద్దు. మా క్లినిక్ వచ్చి కూడా అడిగారు, బాండ్ Hair removal కి రాసిస్తానా అంటే నేనైతే పక్కగా నేను రాసివ్వనండి అని చెప్పాను. సో మీరు అయితే ఒకవేళ మేము రాసిస్తాము మీకు 100% తగ్గుతుంది అని అయితే మీరు ఆ క్లినిక్ తిరిగి కూడా చూడొద్దు, ఎందుకంటే అది ఫేక్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.